న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. నల్లపోచమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో చతుర్థ నవరాత్రి ఉత్సవాల కరపత్ర ఆవిష్కరణ. జగిత్యాల జిల్లా కేంద్రంలోని మహేంద్ర మేదరి సంఘం నల్లపోచమ్మ సేవా సమితి వారి ఆధ్వర్యంలో నల్లపోచమ్మ దేవాలయంలో ఏర్పాటు చేయనున్న శ్రీ దుర్గాభవాని మాత చతుర్థ నవరాత్రి ఉత్సవాల కరపత్రాన్ని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఆవిష్కరించారు. అంతకుముందు నల్లపోచమ్మ ఆలయంలో పోచమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ దుర్గామాత నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వసతుల కల్పన కోసం మేదరి సంఘ సభ్యులు వినతి పత్రం అందజేయగా సానుకూలంగా స్పందించి మున్సిపల్ ద్వారా వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు తోట మల్లికార్జున్, కూతురు రాజేష్, మహేంద్ర మేదరి సంఘం జిల్లా అధ్యక్షుడు గంగాధర్, పట్టణ అధ్యక్షులు గంగాధర్, నాయకులు ఏనుగు రాజేందర్, కూసరి రవి, చింత రమేష్, భీమయ్య, ప్రవీణ్, రాజు, మహేంద్ర మేదరి సంఘం సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని.
ఈరోజు మన ప్రియతమ నాయకులు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు పల్లెలోని నల్లపోచమ్మ దేవాలయంలో ప్రతి ఏటా ప్రతిష్ఠించే అమ్మవారి నవరాత్రోత్సవాల సందర్భంగా కర కరపత్రాన్ని ఆవిష్కరించడానికి చేసిన మన ప్రియతమ నాయకులు సంజయ్ గారికి నమస్కారం. ప్రతిసారి అడగగానే నిధుల విషయంలో కానీ ఏదైనా పని ఉన్నా కానీ కూడా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ సేవ చేస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వారికి వారి కుటుంబ సభ్యులకు ఆరో ఆయురారోగ్యాలు కల్పించాలని భగవంతుని వేడుకుంటున్నాం. అడగంగానే నల్లపోచమ్మ దేవాలయానికి పది లక్షల రూపాయలు కేటాయించి మనకు ఈ సీసీ అదంతా చేసుకోవడానికి, డెవలప్మెంట్ చేసుకోవడానికి మనకు నిధులు ఇవ్వడం చాలా సంతోషకరం.
మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇంకేదన్నా అవసరం ఉన్నా సహకరిస్తానని చెప్పారు. మనం అవసరాన్ని బట్టి దానికి సహకరిస్తారు. ఇందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు సార్. ఇది ఒక టెంపుల్, ఈ యొక్క టెంపులే కాదు, స్కూళ్ళు కానీ ఇంకా మిగతా మా టెంపుల్ ఇవన్నీ టెంపుల్స్కి కానీ సంఘాలకు కానీ అన్నిటికీ అడిగిన వెంటనే నిధులు ఇస్తూ మమ్మలను ప్రోత్సహిస్తున్నారు. మా వార్డు ప్రజలందరి తరఫున ఈ ఏరియా.
ఈరోజు జగిత్యాల పట్టణం, జగిత్యాల జిల్లా పదహారు వార్డు ఈ విచ్చేసిన శ్రీ నల్లపోచమ్మ దేవాలయం ప్రతి సంవత్సరం లాగా ఇది నాలుగో సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. దానికి పిలవగానే వచ్చిన, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా పిలవగానే వస్తున్న మా ఎమ్మెల్యే సంజయ్ అన్నకు పేరు పేరున అందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు. సార్ గురించి చెప్పాలంటే అన్ని గొప్ప విషయాలే ఉన్నాయి, ఒకటి కూడా కాదు. డెవలప్మెంట్ విషయంకి వచ్చినా కానీ, ఇంకా నిధుల విషయం కానీ, ఇది కావాలి అంటే దాదాపు నైంటీ నైన్ పాయింట్ నైన్ చేసిన వ్యక్తి ఎవరన్నా లీడర్లు ఉన్నారంటే మా సంజయ్ అన్న. కా నేను ఇక్కడ కావాలి సార్, ఇది కావాలి అంటే ఇప్పటికైతే నాకైతే ఇది లేదు తమ్మా అని కూడా చెప్పలే. ఏదైనా అది ఇప్పుడు మన తోట బా తోట మల్లికార్జున అన్న చెప్పినట్టు ఈ ప్లాట్ఫామ్ కానీ, నల్లపోచమ్మ గుడి కాడ ప్లాట్ఫామ్ కావాలన్నా కానీ సార్ వీళ్ళందరూ కలిసి అడగంగానే వెంటనే శాంక్షన్ చేసారు. మళ్ళీ డెవలప్మెంట్ కొరకు మన సంఘ భవనాన్ని కూడా పిలవంగానే ఇచ్చారు. ఇంకా పిలవక ముందే ఇచ్చారు. దానికి కూడా మేము సంఘం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు సార్. డెవలప్మెంట్ ఉన్నాయి కదా సార్, దాని గురించి ఒకటి లైటింగ్ గురించి ఒక లెటర్ ఇవ్వాలనుకుంటున్నాను సార్. కొంచెం మున్సిపాలిటీ నుంచి మాకు పనులు కొంచెం ఇప్పించాలని మా యొక్క ప్రార్థన. మామ.
లో ప్రసిద్ధిగాంచిన నల్లపోచమ్మ ఆలయానికి ఈరోజు పొద్దున్నే రమ్మని నన్ను ఆహ్వానించి పూజలు చేయించిన మా మహీంద్రా మాజ సంఘ మిత్రులందరికీ, అదేవిధంగా పాల్గొన్న గౌరవ కౌన్సిలర్స్ రాజేష్ గారికి, మల్లికార్జున గారికి, నా తోటి కార్యవర్గ సభ్యులు సభ్యులకు అందరు కూడా ధన్యవాదాలు. చాలా సంతోషం. ఒక పవిత్ర కార్యక్రమానికి ఈరోజు ఉదయాన్నే నన్ను ఆహ్వానించారు. మనకు విగ్రహ ప్రతిష్ట ఉంటుంది, ఉత్సవాలు కూడా జరుపుతాయి. దాని రమ్మని చెప్పి నిన్న సాయంకాలం కోరింది. నేను మరి ఏ సమయానికి వచ్చినా పర్లేదు, మీరు కుటుంబ సభ్యుల్లాగా ఎందరం ఉన్నా మంచిదే, వచ్చి రాగానే ధన్యవాదాలు. మనం బతికుండే వాళ్ళం కాదని చెప్పి అమ్మవారిని ధ్యానించుకుంటూ, మరి ఆనాడు మనం రక్షించిన అమ్మవారికి పూజించుకుంటూ తొమ్మిది రోజులు ఉత్సవాలు చేసి తర్వాత విగ్రహాన్ని నిమజ్జనం చేసుకుంటాం. ఇక్కడ ఏర్పాటు చేసే కార్యక్రమానికి స్థానిక కౌన్సిలర్ కూతురు రాజు గారు మున్సిపల్ నుంచి కూడా కొన్ని నిధులు ఇవ్వాలని చెప్పడం, మాట్లాడుకోవడం, తర్వాత చైర్మన్ గారి కూడా ఇప్పుడే ఫోన్లో మాట్లాడినా, రేపు ఏదో మీటింగ్ ఉంటే ఎజెండాలో పెట్టాలన్నా తోటి కౌన్సిలర్ మల్లికార్జున గారు, శేఖర్, అనిల్ అందరూ కూడా ఉంటారు. అందరి సహకారం కూడా తప్పకుండా మిమ్మల్ని కొడదాం గంగమ్మ వాళ్ళు, మీరు కూడా చెప్పండి. రేపు అది పాస్ చేయిస్తే మన కరెంటుకు దానికి ఒక యాభై వేల రూపాయల వరకు ఇస్తుంది. ఇప్పటికి వేరే టెంపుల్స్కు ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా ఈసారి ఐడియా చేయమని చెప్పాను. మరి మీ అందరూ మొదటి నుంచి కూడా చాలామంది సుపరిచితులే. నా పాతిళ్ళు, నేను పుట్టి పెరిగిన ఇల్లు, మీ ఇల్లు ఒకటే వాడకట్టు, ఒక మూల మలగాల గంతే. ఇక మూల మలగడం అంటే స్టార్ట్ అయ్యింది. మీకు మా ఆచారాలు తెలుసు, మాకు మీ ఆచారాలు తెలుసు. మా రాయనర్సు పెద్ద మనిషి అయితే తనకు బాగా ఎందుకు దొరక. మరి ఇట్లా మీరు అందరూ కూడా చాలా అనుబంధంగా ఉంటుంది. తమ్ముడు రమేష్ కూడా మీ లోపల వ్యక్తిగా మంచిగా ఉంటూ తనలాగానే అందరూ కూడా చదువుకోవాలని చెప్పి ఆశిస్తూ గతంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి చదువుకున్న విద్యార్థులను ప్రోత్సహించడానికి విద్యాధికులై ఉన్న వాళ్ళను సన్మానం కూడా చేసాం. అట్లనే ఇక పేరు పేరునమ్మ గంగారు, రమేష్, సురేష్, గంగారు అందరూ మీరు అందరూ కూడా ఇక పేరు పరివార సభ్యులు అందరూ కూడా ఎన్నోసార్లు నన్ను ఆహ్వానించారు. ఇదివరకు కూడా మన వెదురు దినోత్సవం అప్పుడు కూడా ఆహ్వానించారు. ఇవన్నీ కూడా నా వంతుగా ఒకే ఒక్కసారి శాసనసభ్యుని గెలిచింది, అందులో సగం కరోనాతో పోయింది. అయినా కానీ చాలాసార్లు రావడం, ఇప్పుడు మళ్ళీ నన్ను మీరు పూర్తి విశ్వాసంతో నన్ను గెలిపించారు. చాలా చోట్ల అట్లనే మనకు వైద్యశాల వచ్చింది.
డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే అదొక చరిత్ర. మీ అందరు అవకాశంతో వచ్చినాయి. నల్లపోచమ్మకు దర్శనం చేసుకుంటే ఒకసారి సరస్వతి దర్శనం చేసుకొని ఆడికెళ్ళి చూడండి. రాష్ట్రంలో ఎక్కడ ఉంటే నేను ఛాలెంజ్ చేస్తాను.
మంచిగా ఉన్నాయి సార్, నేను చూసిన.
దాంట్లో కూడా నాకేదో వచ్చిందని చెప్పి మాట్లాడేటోళ్ళు ఉన్నారు. వాస్తవాన్ని చెప్తాను, దాన్ని కలిసి ఈ ఆవరణలో చెప్పేది ఏమన్నా అందరికి కూడా తెలుసు. ఎందుకంటే మాట్లాడే రాజకీయ నాయకులకు కూడా తెలుసు. ప్రతి ఎమ్మెల్యేకి పదిహేను వందలు ఇస్తే ఐదు వందలు కట్టడే కష్టమైంది. అటువంటిది నేను ఎక్కువ తీసుకొచ్చి నాలుగు వేల ఐదు వందల ఇరవై కట్టిన. అందులో మా కుటుంబానికి సంబంధించిన మిత్రులు ఇరవై వేల మంది కడుపేదస్తులకు మనం ఈడు ఇవ్వాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పి ఆలోచనతోటి పాల్గొని ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయించుకొచ్చిన ఇవాళ ఒక ప్రముఖ దినపత్రికలో కూడా వచ్చింది. అట్లనే రోళ్ళవాగు మీ బీర్పూర్లో కూడా చుట్టాలు ఉంటారు. ఎట్లుండే మా రమేష్ కూడా భూములే ఎట్లుండే రోళ్ళవాగు ఇవాళ ఎట్లయింది. ఒక్క అటవీ క్లియరెన్స్ అతిగా అటవీ నిబంధనలు మీకు తెలుసు, ఎందుకంటే మీరు అడవులలో జీవిస్తూ ఉంటారు. మా రాయనాట్స్ కూడా చెప్తుంటుండే మేము సీనియర్కి వెళ్ళి బొమ్మలు తెచ్చుకుంటామని చెప్పి ఒకసారి చెప్పిండు. తనకి యాదుకుందో లేదో పెద్ద మనిషి అయింది కానీ ఇదారా ఏదో కన్నా ఆపరేషన్ చేసేటప్పుడు ముచ్చట పెడతాను, ముచ్చట పెట్టంగా ముచ్చట పెట్టంగా చెప్పాడు నాకు. మరి అక్కడ అటవీ నిబంధనలు ఉండడం వల్ల ఒక గేట్లు పెట్టలేదు. గేట్లు పెడితే మొత్తం బ్రహ్మాండంగా నీళ్ళు వస్తాయి. ఒడ్రికాలనీ నుంచి కూడా భూమిని కూడా సేకరించడం అంటే ఇట్లా ఈ ప్రాంతానికి నా వంతుగా కొంత అభివృద్ధి కోసం చేసుకుంటా పోతున్నాం. ఈ ప్రాంతంలో కూడా మీకు తెలిసి రోడ్ ఎట్లుండే ఇప్పుడు ఎట్లుందని మళ్ళీ ఏమైనా గుంతలు పడితే కూడా పూడ్చడానికి మన నిధులు వచ్చినాయి. ఇమ్మీడియట్గా ఆ పాట్ హోల్స్ ఇచ్చేసి ఇవన్నీ కూడా గుంతలన్నీ పూడ్చే విధంగా నిన్ననే కలెక్టర్ గారితో మాట్లాడినా ఒకటో లక్ష అటో లక్ష రెండు లక్షలు పెడితే మొత్తం ఇటు అటు రెండు కిలోమీటర్లకు అయిపోతే గుంతలు కూడా పూర్తి చేస్తారు. అదేవిధంగా శంకులపల్లి రోడ్డు కూడా చాలా గుంతలు ఉన్నాయి. కొంతవరకన్నా మనం చేసుకోవాలి. కొద్దిగా కరువులో ఉన్నాం, ఉన్నంతలో ఆర్థిక పరిస్థితులు చేసుకోవాలి. మీ అందరి అండదండలు కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఏదైతే మానవతా దృక్పథంతో మనమందరం కూడా మనుషులమే. పుట్టిన తర్వాత మనం కులాలు మతాలను పెట్టుకున్నాం తప్ప పుట్టిన జన్మ తప్ప మరి అంతకుముందు ఏ జన్మలో మన అందరికీ జన్మలు ఉంటాయని చెప్పి మనం నమ్ముతాం. అందుకే పిండాలు పెట్టుకుంటాం, తాతలకు తాతలు కూడా పెడతాం. కాబట్టి మరి ఓ నేనో కులంలో పుట్టి ఉండొచ్చు, మీరో కులం, మా మల్లికార్జున కులం, రమేష్ కులం, ఎవరన్నా ఉన్నా కానీ మానవ సేవనే మాధవ సేవ. భగవంతుడు ఏం చెప్తాడు? లోకా సమస్త సుఖినో భవంతు అంటారు. లోకంలో అందరూ కూడా సుఖంగా ఉండాలంటారు. అంటే జీవాలు కావచ్చు, చెట్టు చేమ అన్నీ కూడా. అందుకే మీరు కంకాలమ్మ దేవుడు అని చెప్పి కూడా పూజిస్తారు. కంక చెట్టు ముదిరినాక ఇక పడిపోతుంది అన్నాక మీరు కొట్టుకొస్తారు తప్ప పచ్చి కంకను కొట్టుకురారు. అంటే వాటిలో కూడా ప్రాణం ఉన్నదని చెప్పి మీరు పూజిస్తారు. ఈ రకంగా అలాంటి విశ్వాసం ఉన్న నేను కూడా కుటుంబాన్ని నుంచి వచ్చినాను. నేను మీ అందరు కూడా నన్ను ఆదరిస్తున్నందుకు నిరంతరం మీ సేవలో ఉంటా అని చెప్పి, కుటుంబ సభ్యులాగా ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.